శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ట్రై సిటీ పరిధిలో ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయని Warangal police commissioner Ambar Kishore Jha తెలిపారు. శుక్రవారం జరుపుకునే మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు శివలింగ దర్శనం మరియు అభిషేక పూజలకు వేయి స్తంభాల గుడి హన్మకొండకు వచ్చి పెద్ద సంఖ్యలో వేచి ఉంటారు. కావున భక్తులకు, మిగతా రోడ్డు ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏడవ తేదీ అర్ధరాత్రి నుండి తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటల వరకు ఈ క్రింద తెలుపబడిన ట్రాఫిక్ నిబంధనలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ములుగు మరియు పరకాల వైపు నుండి వచ్చే ఆర్టీసీ బస్సులు పెద్దమ్మగడ్డ, కేయూసీ క్రాస్, సిపిఓ, అంబేద్కర్ జంక్షన్ల మీదుగా హన్మకొండ బస్టాండ్కు చేరవలెను. హన్మకొండ బస్టాండ్ నుండి ములుగు మరియు కరీంనగర్ వైపు వెళ్ళు బస్సులు Asian Sridevi mall, Ambedkar, C P O junction, K U C cross మీదుగా వెళ్లవలెను. హన్మకొండ బస్టాండ్ నుండి నర్సంపేట్, తొర్రూర్, భద్రాచలం వైపు వెళ్ళు బస్సులు బాలసముద్రం, అదాలత్ మరియు అంటర్ రోడ్ మీదుగా వెళ్లవలెనని తెలిపారు. వరంగల్ బస్టాండ్ నుండి హన్మకొండ వైపు వచ్చు బస్సులు Chintal bridge, Rangasaipet, Naidu petrol bunk, Urusugutta, Adalat, Balasamudram మీదుగా బస్టాండ్కు చేరుకోవాలని తెలిపారు. ములుగు క్రాస్ రోడ్ నుండి హన్మకొండ వైపు వెళ్ళు మోటార్ సైకిళ్లు, కార్లు, ఆటోలు మరియు ఇతర వాహనాలు అలంకార్, కాపువాడ మీదుగా హన్మకొండ బస్టాండ్ వైపు వెళ్లవలెను. హన్మకొండ నుంచి వరంగల్ వైపు వెళ్ళు మోటార్ సైకిళ్లు, కార్లు, ఆటోలు మరియు ఇతర వాహనాలు మర్కాజీ స్కూల్, కొత్తూరు జెండా మీదుగా పెద్దమ్మగడ్డ రోడ్ ద్వారా గాని వెళ్లవలెను లేదా అమృత జంక్షన్ నుండి యాదవనగర్ వైపుగా వెళ్లాలని తెలిపారు. వెయ్యి స్తంభాల గుడి వద్ద ఎటువంటి పార్కింగ్ సదుపాయంలో లేనందున ఏ వాహనాన్ని అమృత జంక్షన్ నుండి వెయ్యి స్తంభాల గుడి వరకు మరియు అలంకార్ సర్కిల్ నుండి వెయ్యి స్తంభాల గుడి వరకు ఎట్టి పరిస్థితిలో అనుమతించబడవని, కావున భక్తులు సాధ్యమైనంత వరకు వాహనములు ఈ పరిసరాల ప్రాంతాల్లో పార్కింగ్ కోసం ప్రయత్నం చేయరాదని తెలిపారు. ఇష్ట రీతిలో పార్కింగ్ చేసి గుడికి వెళ్తే ఇతరులకు తీవ్రమైన అసౌకర్యం కలుగుతుందని అన్నారు. ట్రాఫిక్ పోలీస్ సూచనలు పాటించి పైన తెలిపిన ప్రత్యామ్నాయ మార్గాలలో ప్రయాణించి పోలీసులకు సహకరించగలరని పోలీస్ కమిషనర్ ఈ సందర్భంగా తెలిపారు.